Hi friends, Sunday special. మా మామయ్య టుడే సముద్రపు జల్ల చేప తీసుకొచ్చారు. ఈ చేపల పులుసు మా అత్తమ్మ ఏ విధంగా చేసిందో ఇప్పుడు చూపిస్తాం. శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఫిష్లను తీసుకొని వాటిలోకి కొద్దిగా పసుపు, ధనియాల పొడి, కారం, ఉప్పు వేసి కొద్దిగా ఆయిల్ పోసి మంచిగా మ్యారినేట్ చేసుకోవాలి. తర్వాత ప్యాన్ తీసుకొని దాంట్లోకి కొన్ని మెంతులను, కొద్దిగా జీలకర్ర అండ్ కొన్ని నువ్వులను వేసుకొని మంచిగా వేయించుకోవాలి. వాటిలోకి ఒక స్టార్ పువ్వు, 4 లవంగాలు, 2 ఇలాచీలను, కొద్దిగా దాల్చిన చెక్క వేసి వేయించాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న 3 ఆనియన్లను మంచిగా దోరగా వేయించుకోవాలి. మనం ఇందాక వేయించుకున్న మసాలాలను ఒకసారి మిక్స్ చేసుకొని దాంట్లోకి ఆనియన్లను వేసి మెత్తగా మిక్స్ చేయాలి. తర్వాత ఒక కడాయిలోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ పోసి దాంట్లోకి కరివేపాకు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేయాలి. ఇది కొద్దిగా ఉడికిన తర్వాత దీంట్లోకి మనం మిక్స్ చేసుకున్న పేస్ట్ను వేసి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి కొద్దిగా పసుపు వేసి ఒకసారి కలుపుకొని 3 స్పూన్ల చిల్లీ పౌడర్ అండ్ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి ఇదంతా కలుపుకొని దీంట్లోకి కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. ఒక పిడికెడంతా చింతపండు నానబెట్టుకొని దాన్ని మంచిగా ఈ విధంగా గుజ్జులాగా చేసుకొని దీంట్లోకి పోయాలి. గ్రేవీ అంతా ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత దీంట్లోకి ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మంచిగా ఉడకనివ్వాలి. ఈ పులుసు ఇలా మసలేటప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్లను దీంట్లోకి వేసి ఒక 10 మినిట్స్ మంచిగా ఉడకనివ్వాలి. ఇవైతే చాలా ఫాస్ట్గా ఉడుకుతాయండి. ఈ ఫిష్లను స్పూన్తో కాకుండా జస్ట్ ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ ఫిష్ మసాలాను వేయాలి. యమ్మీ అండ్ టేస్టీ చేపల పులుసు రెడీ. మా అత్తమ్మ అయితే ఈ చేపల పులుసు చాలా బాగా చేస్తుంది. ఈ విధంగా మీరు ట్రై చేయండి. అలాగే మా కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.